దర్శన్ ఒకచోట దారిలో నిలబడి ఫ్రెండ్స్తో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఒక తాగుబోతు భర్త కాంచన ఫోటో అందరికీ చూపిస్తూ, నా భార్యని ఎక్కడైనా చూసారా, నా భార్యని ఎక్కడైనా చూసారా అని దర్శన్ ఫ్రెండ్స్ని అడుగుతూ ఉంటారు. అప్పుడేమో దర్శన్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఎక్కడా చూడలేదండి అని అతన్ని చెప్పి పంపించేస్తాడు. ఏమంటే అతను ఏం చూపించి అడుగుతున్నాడు అని దర్శన్ అడగటంతో వాడి భార్య కనిపించట్లేదంట, అందుకే వచ్చి అడుగుతున్నాడు, ఇక వాడి జీవితం అంతే సంగతులు అని వాళ్ళు చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. ఏంటి కంచు, నేను నీకు ఏం అన్యాయం చేశానని 90 ml క్వార్టరే కదా అడిగాను, అందుకే నాకు చెప్ప పెట్టకుండా వెళ్ళిపోతావా అని కాంచన ఫోటో చూసుకుంటూ అతను బాధపడుతూ అటు ఇటు తిరుగుతూ కాంచన కోసం వెతుకుతూ ఉంటాడు. తర్వాత ఆనంద శరణ్య దర్శన్లని హనీమూన్కి పంపిస్తున్నాను అని అందరి పర్మిషన్ తీసుకుంటుంది. అందరూ కూడా అందుకు ఓకే చెప్పేస్తారు. దాంతో అనన్య దర్శన్ ఇంటికి రాగానే బయటే నిలబెట్టి అసలు విషయం చెప్పేస్తుంది. ఏంటొదినా, నేను శరణ్యతో కలిసి హనీమూన్కి వెళ్ళటం ఏంటి? శరణ్యకి నా మనసులో ఎప్పటికీ స్థానం ఉండదు, నేను వెళ్ళను కాక వెళ్ళను, ఏం చేయాలో నాకు తెలుసు అని దర్శన్ చెప్పి ఉంటాడు. దాంతో అనన్య చాలా సంతోషంగా, అత్తయ్య గారు ఇదిగోండి పాలు తీసుకోండి అని ఆనంద దగ్గరికి వస్తుంది. ఏంటి ఇది నాకు పాలు తెచ్చిచ్చింది అని అనుకుంటూ ఆనంద వర్క్ చేసుకుంటూ పాల గ్లాస్ని అందుకోపోతే అనన్య దానిని ఆనంద చేతికి ఇవ్వకుండా కింద పడేస్తుంది. దాంతో ఆనంద చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు, గ్లాస్ని మీ చేతికి అందివ్వకుండా ఇలా కింద పడేశానని చూస్తున్నారా? నా చెయ్యి జారిపోయింది అనుకున్నారా? కాదత్తయ్య గారు, నేనే కావాలనే కింద పడేశాను. మీరు చాలా ప్లాన్ ప్రకారం ఇప్పుడు శరణ్య దర్శన్లని హనీమూన్ పంపించాలనుకున్నారు. అందుకోసమని ముందు మమ్మల్ని పంపిస్తున్నట్లు నాటకమాడి తర్వాత ఎలాగూ నేను ఆ ట్రిప్ని క్యాన్సిల్ చేస్తానని ముందే గెస్ చేసి నా చేత నేనే నా హనీమూన్ ట్రిప్ని క్యాన్సిల్ చేయించేలా చేశారు. ఇప్పుడు శరణ్య దర్శన్లు వెళ్తారని మీరు అనుకుంటున్నారు కదా, లేదా అత్తయ్య గారు వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళరు, నేను దానిని చెడగొట్టాను కదా, దర్శన్ అస్సలు ఒప్పుకోడు, మీరేం చేసి ఒప్పిస్తారో నేను చూస్తాను. మీరేదో వాళ్ళిద్దరూ కలిసి వెళ్తారు, ఒక్కటే తిరిగి వస్తారని తెగ కలలు కంటున్నారు కదా, మీ కలలన్నీ కూడా కలలుగానే మిగిలిపోతాయి అని అనన్య చెప్తూ ఉండటంతో, ఏంటి నీవన్నంత మాత్రాన అది జరిగిపోతుంది అనుకుంటున్నావా? నేను వాళ్ళని పంపించే తీరుతాను. దర్శన్ నీతో వెళ్ళనని చెప్పినా కూడా నా మాట కాదండు, చూస్తూ ఉండు వాళ్ళిద్దరిని నేను ఎలా పంపిస్తాను అని ఆనంద్ కూడా అనన్యతో ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. చూస్తాను, నేను చూస్తాను అని అనన్య అంటుంది. మరి దర్శన్ వెళ్ళనని చెప్పిన తర్వాత ఆనంద ఏం చేసి పంపిస్తుంది? కనీసం హనీమూన్లోనైనా వాళ్ళిద్దరూ ఒక్కటవుతారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.